ఇది కల్పితం కాదు. ఇది ఎవరో రాసిన కథ కాదు. దశాబ్దాలుగా ఒక గ్రామంలో రాత్రి మాట్లాడుకోవటానికి కూడా భయపడే ఒక నిజం. ఈ కథను విన్నవాళ్ళు అదే రాత్రి దీపం ఆర్పలేదు. మీరు ఇప్పుడు వింటున్నది నిజం. నిజంగా మూసివేయలేని ఒక దేవాలయ కథ. గ్రామం ఎందుకు నిశ్శబ్దంగా మారింది? చోళుల కాలంలో దక్షిణ భారతదేశంలో అడవుల మధ్య ఒక చిన్న గ్రామం ఉండేది. పగలు చిన్నపిల్లల నవ్వులు, పంట పొలాల శబ్దాలు. కానీ సూర్యుడు అస్తమించగానే గ్రామం మృతంగా మారేది. ఎవరు బయటకు ఉండరు, దీపం వెలిగించరు, పిల్లలను కూడా గట్టిగా మాట్లాడనివ్వరు. ఎందుకంటే గ్రామం చివరిలో ఒక పాత దేవాలయం ఉంది. అది పగలు దేవాలయం, రాత్రి శ్మశానం. అర్ధరాత్రి మొదలయ్యేది. ప్రతిరోజు అర్ధరాత్రి అయిన వెంటనే ముందుగా గాలి ఆగిపోయేది. తర్వాత ఆ దేవాలయం లోపల నుంచి గంట మ్రోగేది. కానీ ఆ దేవాలయంలో ఎవరు ఉండరు.
తర్వాత రాయి మీద నడిచే శబ్దం, చివరికి మృదువైన ఒక ఆడగొంతు, ఇంకా నా బలి రాలేదా? ఆ మాట విన్నవాళ్ళు ఉదయం వరకు కళ్ళు మూయలేదు. నిజం తెలుసుకోవాలనుకున్నవాడు. రాజు ఆజ్ఞతో ఒక యువ సైనికుడు ఆ దేవాలయాన్ని గమనించడానికి వచ్చాడు. గ్రామస్తులు అతన్ని ఆపారు. రాత్రి లోపలికి వెళ్ళొద్దు, దేవత కాదు. కానీ అతను నవ్వాడు. అర్ధరాత్రి దీపం పట్టుకొని లోపలికి వెళ్ళాడు. అప్పుడే అతని వెనుక నుంచి ఒక శ్వాస శబ్దం. తిరిగి చూసేలోపే దీపం మారిపోయింది. చీకట్లో ఒక ఆకారం మెల్లగా కదిలింది. దేవత కాదు, శాపం. ఆ దేవాలయం ఒకప్పుడు రక్షణ దేవాలయం. కానీ రాజులకు అపార శక్తి కావాలనే ఆశతో రహస్యంగా అమలు చేసేవారు. ప్రతి అమావాస్య నాడు ఒక మనిషిని బలిచ్చేవారు. ఆ ఆత్మ దేవాలయానికి బంధించబడింది. ఇప్పటికీ ఆమె అడుగుతుంది, నన్ను మోసం చేసిన వాళ్ళు ఎక్కడున్నారు? చివరి సంఘటన. ఉదయం ఆ యువ సైనికుడు బయట కనిపించాడు. శరీరం బాగానే ఉంది. కానీ అతని నోటి నుంచి ఒక్క మాట మాత్రమే, ఆమె ఇంకా అక్కడే ఉంది. ఆ తర్వాత ఆ దేవాలయం ద్వారా రాజు చేత రాళ్లతో మూసేశారు. కానీ గ్రామస్తులు చెబుతారు, రాత్రి గంట ఇప్పటికీ మోగుతుందట ఎండ. ఇది కథ కాదు, ఇది చరిత్రలో మిగిలిన శాపం. మీ ఊరిలో కూడా ఇలాంటి దేవాలయం ఉందా? కమెంట్లో చెప్పండి. మరిన్ని నిజమైన పురాతన హర్రర్ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.